భారతదేశంలో దక్షిణాంచున ఉన్నటువంటి దేవాలయం కన్యాకుమారి. ఇది యాభై ఒక్క శక్తిపీఠాల్లో ఒకటి. పురాణాల ప్రకారం సతీదేవి యొక్క శరీర భాగం నుండి అమ్మవారి యొక్క వెనుక భాగం అంటే పృష్ఠభాగం ఇక్కడ పడింది అంటారు. ఇక్కడ దేవి భాగమతి కన్యాకుమారి దేవి, భైరవుడు నిమేష భైరవుడు అనే పేర్లతో పూజింపబడతారు. అదేవిధంగా ఇక్కడ అమ్మవారు కన్యా పరమేశ్వరి పార్వతీదేవి అనే దేవాలయంగా నిర్మించి ఉంటారు. ఇక్కడ ఎప్పుడైనా సరే అమ్మవారు కన్యగానే ఉంటారని ఇక్కడ విశ్వాసం. అదేవిధంగా ఇక్కడ మూడు సముద్రాల కలయిక, హిందూ మహాసముద్రము, అరేబియా మహాసముద్రము, బంగాళాఖాతం, ఈ మూడు సముద్రాలు కలగల పవిత్రమైన స్థలం కూడా ఇదే అన్నమాట. ప్రతి ఒక్కళ్ళు ఈ అమ్మవారిని దర్శించుకోండి. ఇక్కడ అమ్మవారిని దర్శించుకుంటే ధైర్యము, ఆధ్యాత్మికత అన్నీ కూడా లభిస్తాయని చెప్పేసి ఇక్కడ భక్తుల నమ్మకం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్రతి ఒక్కళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఇలాంటి మరిన్ని వీడియోలు కావాలి అనుకుంటే మనకి సపోర్ట్ చేయండి. సర్వేజన సుఖినోభవంతు.